సంతృప్తికర స్థాయిల్లో రెండు ప్రభుత్వం ఇటు ప్రతిపక్షం కలిసి ప్రజలకి మంచి చేయాల్సినటువంటి బాధ్యత నీ మీద ఉంది. కానీ నువ్వు ఒక విలన్లాగా తయారైపోయి నువ్వు అక్కడ నడవటం, అక్కడ పోలీసులు ఏదో నీ మీదకి వస్తూ ఉంటే వాళ్ళంతా ఆపటం కోసం సెక్యూరిటీ పర్పస్ కింద అక్కడ ఉన్నటువంటి ఎస్పీ గారు వాళ్ళని నివారిస్తూ ఉంటే నువ్వు రెచ్చిపోయి దాన్ని ఒక ఇష్యూ చేసి ఆఖరికి ఎస్పీ గారి మీద కూడా నువ్వు తిరగబడి ఏంటి నీ సంగతి తెలుస్తానని నడిచి వెళ్ళేటువంటి పరిస్థితి ప్రాక్టీస్ చేస్తున్నావా? రేపు పాదయాత్ర కోసం బంగారుపాళ్యంలో ప్రాక్టీస్ చేస్తున్నావా? నీ పద్ధతి మార్చుకో, నీ వైఖరి మార్చుకో. నువ్వు మాజీ ముఖ్యమంత్రి, మర్చిపోతున్నావు. నువ్వు ఒక రాజశేఖర రెడ్డి గారి కుమారుడిగా ఈ సమాజంలో అనేక అంశాలు ఉన్నప్పటికి కూడా నువ్వు దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారు మీరు దాదాపుగా పదహారు కేసుల్లో ఉన్నారు. ఏది ఈడీ కేసులు పదమూడు కేసులు ఉన్నాయి, అదేవిధంగా సిబిఐ కేసులు ఉన్నాయి, ఇవన్నీ చాలా కేసులు ఉన్నాయి, ఇతరత్ర ఒక పదిహేను ఇరవై కేసులు ఉన్నాయి. నువ్వు భయపడిపోతా ఉన్నావు. మొన్న మీటింగ్లో కూడా అన్నావు, నా పనే నాకే తెలియట్లేదు, నా సంగతే నాకు తెలియట్లేదు, నాకు నాకే రక్షణ లేకుండా పోయిందని నువ్వు మాట్లాడేటువంటి ఆ నత్తి పకోడి మాటలు మానుకో. ఇక్కడ ప్రజాస్వామ్యం ఉండబట్టే నువ్వు బంగారుపాళ్యంలో నిన్న దిగ్గలిగావు దిగ్గలిగావు ఈ రాష్ట్రంలో హల్చల్ చేస్తున్నావు. మొన్న పొదిల్లో నలభై వేల మందితో చేసావు పొగాకని చెప్పి మోసం చేసి అక్కడికి వచ్చి.